Nandyal పట్టణం పద్మావతి నగర్ మెయిన్ రోడ్లో ఉన్న ఏడు వందల ఆరు బార్ ఏ నైన్ సర్వే నంబర్లో ఉన్న ఎకరా పదహారు సెంట్ల విలువైన స్థలాన్ని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రి nmd farook మరియు అతని వారసులు కబ్జాకు పాల్పడ్డారని సంబంధిత స్థల యజమానులు రామిశెట్టి వెంకటరమణ, భవనాసి వాసు, నూర్ బాషాలు పేర్కొన్నారు. తమకు చెందిన స్థలాన్ని దౌర్జన్యంగా కబ్జాకు పాల్పడి అందులో షెడ్లు వేసి పిల్లర్లు వేసి ఉంచారని తమకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం PAVAN KALYAN న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. ఏడు వందల ఆరు బార్ ఏ నైన్ సర్వే నంబర్లో ఉన్న ఎకరా పదహారు సెంట్ల స్థలంలో మున్సిపాలిటీ వారు రోడ్డు నిర్మాణానికి సంబంధించి టీడీఆర్ చెల్లించారని, అలాగే ఇప్పటి వరకు తామే విఎల్టీ కూడా చెల్లిస్తున్నట్లు స్థల యజమానులు తెలుపుతున్నారు. స్థలాన్ని కబ్జా చేసిన విషయంపై హైకోర్టుకు వెళ్లగా హైకోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. నేడు సర్వే చేయించగా సర్వేలో కూడా ఏడు వందల ఆరు బార్ ఏ నైన్ సర్వే నంబర్లో ఉన్న స్థలం తమకు చెందినదిగా గుర్తించి దిక్కులను చూపించి హద్దులను తెలియజేశారని పేర్కొన్నారు. అధికారంలో ఉన్న న్యాయశాఖ మంత్రి తమ స్థలాన్ని కబ్జా చేయడం అన్యాయమని తమకు న్యాయం చేయాలని వాపోయారు.
మొత్తం చూపిస్తా
కొట్టినా వస్తుంది ఒకవేళ.
అందరికీ నమస్కారము. నా పేరు రామిశెట్టి వెంకటన్న, నేను Nandyal వాస్తవమే. నా స్థలం ఈరోజు సర్వే చేశారు. మొత్తం సర్వే చేసి బోన్స్ మొత్తం చూపించారు. కానీ మాది కరెక్ట్గా తేలింది. మా స్థలంలో ఇప్పుడు కబ్జా చేశారు గౌరవనీయులైన ఫరూక్ గారు, మంత్రి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు. కాబట్టి మాకు న్యాయం చేసి మాకు మా స్థలం మాకు ఇచ్చేట్టు మాకు చేయండి. ఇది నేను కోరుకునే. నేను చాలా రోజుల నుంచి పదే పన్నెండు నుంచి నేను చాలా నలిగిపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. దానివల్ల కేసు మీద కేసు వేసుకుంటా వాళ్ళు ఇది చేస్తున్నారు. మా స్థలం మాది మాకు తేలింది. ఈరోజు మొత్తం తేలిపోయింది. సర్వే సైనాలు సర్వే రాలేదు, వచ్చిందంట. కోర్టు ద్వారా తీసుకున్నాం, చేశారు. అలా వాళ్ళ వారసులు వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చారు. వాళ్ళ నాయనగారు మేనత్త గారికి, వాళ్ళ మేనత్త గారు ఇచ్చారు, మేనత్త గారికి ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఇచ్చారు, ఆడపిల్లగాని ఇచ్చారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఇచ్చారు. దాంట్లో అరవై ఎనిమిదిలో ఇద్దరు ఆడపిల్లలకు సరిసగం చేశారు, బాగా పరిచయం చేశారు. దాంట్లో సగ భాగం వాళ్ళ వారసులు నేను కొన్నాను. సగ భాగస్తులు ఇంకా ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడా. ఆ సగం మొత్తం కలిసి వాళ్ళు ఏడు పదహారు సెంట్లు అది. ఈరోజు రోడ్డు వెండింగ్ కూడా మాకే వచ్చింది. రోడ్డు వెండింగ్ కూడా మాకు సర్వే చేశారు. పదమూడు సెంట్లు, ఏడు సెంట్లు మాకు దాంట్లో వచ్చింది. యాభై ఎనిమిది సెంట్లలో ఏడు సెంట్లు రోడ్డుకు పోయింది. యాభై నిరకరం ఉంది అక్కడ, మొత్తం సెట్ చేశారు అక్కడ. కాబట్టి షెడ్ వేసి కబ్జా చేశారు. మాకు మా మొత్తం నెంబర్ సర్వే నెంబర్ నెంబర్ మేము పూర్తి నెంబర్ మాది. అది ఎకరా పద్ద పూర్తి సర్వే నెంబర్, అది పూర్తి పుంజేది ఒకటే, దాంట్లో ఏం లేదు. ఏడు వందల ఆరు ఏడు వందల ఆరు ఏనైనా పూర్తి నెంబర్ అది మాకు మొత్తం అంటే ఒకటే పూర్తి పుంజింది. పంతొమ్మిది వందల యాభై మూడులో మొత్తం అంతా ఉంది. తర్వాత అరవై ఐదులో వాళ్ళు బాగా పరిచయం చేశారు. ఇది ఆడపిల్లలకు సబ్డివిజన్ అయింది. వాళ్ళ వారసు మేము కొన్నాము, ఆడపిల్ల వారసు మేము కొన్నాము. పూర్తి యాభై మూడు డాక్యుమెంట్ అరవై డాక్యుమెంట్ రెండు వేల పదిలో మేము కొన్నాము. రెండు వేల పదమూడులో మాకు రోడ్డు కూడా ఇచ్చారు, మున్సిపాలిటీ కూడా టీడీఆర్ ఇచ్చారు. రోడ్డు మాకే నోటీసులు ఇచ్చారు, మేము టీటీఆర్ తీసుకున్నాము. దానివల్ల మాకు లబ్ధి పొందాము మున్సిపాలిటీ ద్వారా. అన్ని మాకు అన్ని సక్రమంగా ఉన్నాయి. కానీ అది లేదు మీది కానీ చెప్పి ఆ రోజు కోర్టుకి వెళ్ళారు. వాళ్ళే మొత్తం ఫోన్ చేసి వాళ్ళు మాకు రాకుండా చేశారు. మేము అద్దులు చూపి చెప్పి కొంత ఛాన్సాలు ఎక్స్పెక్ట్ చేశాము, కాలేదు. మున్సిపల్ సర్వే చేశారు రెండు వేల పదిలో చేశారు అని అది కూడా తేల్చారు వాళ్ళు కూడా. కానీ అప్పుడు కూడా వాళ్ళు ఏం ఇది కాలేదు. తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు వాళ్ళు. మళ్ళీ హైకోర్టు మాకే వచ్చింది, మొత్తం మాకే వచ్చింది. ఈరోజు వాళ్ళ ద్వారా సర్వే, గవర్నమెంట్ సర్వే ద్వారా మాకు మా అసలు మాకు వచ్చి చూపించారు. మా దానిలో అడ్డు మొత్తం సెట్ చేసి కబ్జా చేసి అడ్డు లేదు. మాది యాభై ఒక్క సెంటు, యాభై సెంట్ల కానీ సగం దాంట్లో ఏడు సెంట్లు రోడ్డుకు పోయింది. యాభై ఒక్క సెంటు మాది మొత్తం కబ్జా చేశారు. మొత్తం ఎకరా పదాన్ని కబ్జా చేశారు. అంటే మాది ఇద్దరు వీళ్ళు కూడా ఉన్నారు కదా, వాసు ఉన్నారు. చెప్పండి.
Nandyal లోని మూల్సాగరం గ్రామంలోని సర్వే నెంబర్ ఏడు వందల ఆరు ఏ బై నైన్ స్థలంలోని మాకు రెండు భాగాలు, కొంత పన్నెండు సెంట్లు పద్నాలుగు సెంట్లు మాకు స్థలం కలదు. దీనికి మాకు టీడీఆర్ కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు పోయినప్పుడు టీడీఆర్ కూడా ఇచ్చినారు. మేము విఎల్టీ కూడా కట్టాము. ట్యాక్స్ కూడా ప్రస్తుతం కూడా ఇప్పటి వరకు కూడా రెండు వేల పదమూడు నుంచి ట్యాక్స్ కూడా కడుతున్నాం మేము. ఈ గౌరవనీయులైన న్యాయశాఖ మంత్రి గారు nmd farook గారు వారి ఫ్యామిలీ మా స్థలాన్ని కబ్జా చేసి ఈ బ్యాక్ ఉన్న షెడ్ కూడా వేశారు. రేపేదో ఓపెనింగ్ ఉందంట. కాబట్టి న్యాయశాఖ మంత్రి గారు, పెద్దలు, సీఎం గారు, PAVAN KALYAN గారు, లోకేష్ గారు, మీరే మాకు న్యాయం చేయాలా? వాళ్లకు ఏడు వందల ఆరు ఏ బై నైన్ లో వాళ్ళ అది డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే మేము వదిలిపెట్టి పోనీకి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం, మేము అందరూ సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళకు ఉండేది సర్వే నెంబర్ ఏడు వందల ఏ బై సర్వే నెంబర్ లో ఉంది. వాళ్ళు ఏడు వందల సర్వే నెంబర్ లో వాళ్ళు ఉండాలా, ఏడు వందల ఆరు సర్వే నెంబర్ లో మేము ఉండాలా? ఈ రోజు సర్వేయర్ గారు వచ్చి ఏడు వందల ఆరు ఏ బై నైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫిక్స్ చేసి చూపించారు, ఇక్కడికి నుంచి ఇక్కడికి వస్తుందని. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వారు ఇప్పటికీ చాలా మందిని భయపెట్టి చాలా మందిని కొట్టడం కూడా జరిగింది. ఏమంటే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. మా మీద కేసులు కూడా కొన్ని అనవసరపు కేసులు కూడా పెట్టడం జరిగింది.
మాది కూడా పెట్టించారు.
మా మీద సంబంధం లేకుండా సంబంధం లేని కేసులు కూడా పెట్టడం జరిగింది.
ఇప్పుడు supreme court, high court, supreme court order ఇచ్చింది కాబట్టి న్యాయశాఖకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి దీంట్లో పెద్దలే మీరు, మీడియా వాళ్ళు మీరు ఉండి ఇది మాకు మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు నూర్ బాషాబాయ్, నేను సారంబి వారసుని. నేను మా తల్లి పేరు ఆషాబి. మాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. తర్వాత రోడ్డు వైండింగ్లో పోయింది స్థలము. కొద్ది స్థలం మేము వాసు కూడా అమ్మినాము. రోడ్డు వైండింగ్లో పోయింది. నాకు రెండు పద్నాలుగు సెంట్లు రెండు సెంట్లు పోయింది. మిగతా స్థలము అట్నే ఉంది. ఏదో తినగా తినగానే అది మిగిలించుకున్నాము. మా తల్లి ఇచ్చింది. ఆ ఆస్తి మీద కబ్జా చేసి వాళ్ళు దౌర్జన్యం చేసి మొత్తం వాళ్ళే వేసుకుంటున్నారు. పిల్లర్లు వేసినారు, అన్నీ చేసినారు, వాళ్ళే కబ్జా చేసినారు. మీరు ఏ స నేను ఇది కేసు వేయక ముందు కూడా కోర్టులో అది బ్యాంక్లో ఉంది. అది రెండు వేల పన్నెండులో వాళ్ళు కేసు వేసినారు. రెండు వేల పదిలోనే నేను బ్యాంక్లో seven nought six A nine seven nought six A nine నా స్థలము, ఏడు వందల ఆరు బై ఏ తొమ్మిది నా స్థలం బై. దాని గురించి నేను చెప్తున్నాను. అది నా పేరు మీదనే ఉంది. అది బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను నేను. అప్పుడే కేసు వేయక ముందే బ్యాంక్లో నేను లోన్ తీసుకున్నాను. అది తీరిపోయింది. మీకు కావాలన్నా కానీ నేను ఆ ప్రూఫ్స్ చూపించగలుగుతాను. నాకు న్యాయం చేయని చెప్తున్నాను నేను. నా తల్లి ఆస్తి.